ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం గురుభ్యో నమః. రుద్ర టీవీకి స్వాగతం. తులారాశి వారికి 2025వ సంవత్సరం రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలుంటాయి. బృహస్పతి సంవత్సర ప్రారంభం నుండి మే నెల మధ్య వరకు కూడా పరిశీలనా గృహంలో ఉంటాడు. దీనివల్ల చేతులు, నడుము ఇంకా కడుపుకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. మార్చి నెలలో శని సంచారం వల్ల నోరు ఇంకా కడుపుకి సంబంధించిన కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి సానుకూల ఫలితాలను కూడా ఉత్పత్తి చేస్తూ ఉంటాడు. అయితే మే నెల నుండి రాహు సంచారం వల్ల కొన్నిసార్లు మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా కీలకం అని మీరే తెలుసుకుంటారు. ఆ తరువాత నుంచి ఫలితాలు కాస్త మెరుగ్గా ఉంటాయి. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు ఇతర జాగ్రత్తలు తీసుకుంటే మీ ఆరోగ్యాన్ని బాగా ఆస్వాదించగలుగుతారు. అయితే ఆరోగ్యపరంగా ఈ సంవత్సర ద్వితీయార్థం మీకు మెరుగ్గా ఉంటుంది. మరి విద్యపరంగా చూసుకున్నట్లయితే తులారాశి వారికి 2025వ సంవత్సరం విద్యపరంగా మిశ్రమ ఫలితాలిస్తుంది. సంవత్సర ప్రారంభ భాగంలో తమ అధ్యయనాల గురించి ప్రత్యేకంగా ఆలోచించని విద్యార్థులు చాలా బలహీనమైనటువంటి ఫలితాలు పొందే అవకాశం ఉంది. నిజంగా కష్టపడి పరిశోధన చేసేవారు సాధారణంగా మంచి ఫలితాలనే సాధిస్తారు. ఈ సంవత్సర రెండవ భాగం, ముఖ్యంగా మే నెల మధ్యకాలం తరువాత విద్యాస్థాయి గణనీయంగా పెరుగుతుంది. విదేశాలు వెళ్లి చదువుకోవాలనుకునే విద్యార్థులు గాని, ఇప్పటికే విదేశాలలో ఉండి చదువుకునే విద్యార్థులు గాని విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆధ్యాత్మికతకు సంబంధించిన విద్యని అభ్యసించేవారికి మే నెల మధ్యకాలం తరువాత మంచిది. ఐదవ ఇంట్లో ఉన్న రాహువు వల్ల ప్రాథమిక పాఠశాలలో చదువుకునే విద్యార్థులు, అంటే ప్రైమరీ స్కూల్ విద్యార్థులకి చదువు విషయంలో కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలున్నాయి. వీరికి చదువు మీద ఉండే శ్రద్ధ క్షీణించే అవకాశాలున్నాయి. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడడం అనేది చాలా అవసరం. వ్యాపారం విషయానికొస్తే తులారాశి వారికి ఈ సంవత్సరం వ్యాపారపరంగా కొంత అనుకూలమైనదిగానే ఉంటుంది. సంవత్సర ప్రారంభం మాత్రం కాస్త నిదానంగా ఉంటుంది. వ్యాపారంలో పనులు కాస్త నెమ్మదిగా నడుస్తాయి. ఏదైనా కొత్త ప్లాన్తో ముందుకు రావడం కూడా కాస్త సమస్యగానే ఉంటుంది. మార్చి నెల తరువాత శని యొక్క అనుకూలమైనటువంటి సంచారం మీ ఆలోచన మరియు ప్రణాళిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ వ్యాపారంపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. మే నెల మధ్యకాలం తరువాత బృహస్పతి యొక్క సంచారం కూడా అనుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఈ అన్ని అంశాల కారణంగా మీ వ్యాపారం విజయవంతమవుతుంది. మీరు వ్యాపారం కోసం చేసేటువంటి ప్రయాణాలేవైతే ఉన్నాయో అవి కూడా మీకు అనుకూలిస్తాయి. పెద్దల నుండి మార్గదర్శకత్వం తీసుకున్నట్లయితే మీరు వ్యాపారంలో విజయం సాధిస్తారు.
మరి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే తులారాశిలో జన్మించిన వారికి 2025వ సంవత్సరం చాలా మెరుగ్గా ఉంటుంది. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది చాలా బావుంటుంది. అయితే మీరు ఉద్యోగాన్ని గనక మార్చాలనుకుంటే మార్చి నెల తరువాత మార్చడం అనేది మంచిది. మే నెల మధ్యకాలం వరకు కూడా వేచి ఉన్నట్లయితే మరింత మంచిది అని చెప్పొచ్చు. ఈ సంవత్సర ప్రారంభంలో అంటే జనవరి నుంచి మార్చి వరకు మీ పనిలో కాస్త జాప్యం ఉండొచ్చు. మీ తోటి ఉద్యోగులు, పోటీదారులు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ మార్చి నెల చివరిలో మీరు మంచి స్థానాన్ని పొందగలుగుతారు. మొత్తంగా చూసినట్లయితే తులారాశి వారికి మే నెల మధ్యకాలం తరువాత అద్భుతమైనటువంటి ఫలితాలొచ్చే అవకాశం ఉంది. సంవత్సర మొదటి భాగం కాస్త నిరాశ కలిగించే అవకాశాలున్నాయి. మరి రెండవ భాగంలో పురోగతి, పదోన్నతులు, ఉద్యోగ మార్పులకి చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక విషయానికొస్తే తులారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా అస్థిరమైనటువంటి ఫలితాలుంటాయి. కొన్ని నెలల్లో బలంగా ఉంటే కొన్ని నెలల్లో బలహీనంగా ఉంటుంది. ధనగృహానికి అధిపతి అయిన కుజుడి చుట్టూ పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఆర్థికపరమైన సమస్యల ఆధారంగా ఈ సంవత్సరం అసమానంగా ఉండొచ్చు. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి యొక్క సంచారం ధనాన్ని సూచిస్తుంది. ఆ సమయంలో అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి సంచారం వల్ల మీరు ఇప్పటికే ఆదా చేసిన డబ్బుతో ఎటువంటి సమస్యలు ఉండవు. కానీ కొత్తగా మీరు సంపాదించాలనుకునేది కాస్త సవాలుగా మారుతుంది. దీనివల్ల ఈ సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలుంటాయి అని సూచిస్తుంది. మార్చి నెల వరకు కూడా మీరేదైతే పొదుపు చేస్తున్నారో అది కొనసాగిస్తూనే ఉండండి. ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టుబడి పెట్టాల్సొస్తే జాగ్రత్తగా పరిశీలించిన తరువాత పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ డబ్బుని కాస్త సురక్షితంగా ఉంచుకోగలుగుతారు. మరి ప్రేమ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సంవత్సరం తులారాశివారు శృంగార సంబంధాల పరంగా కానివ్వండి, ప్రేమ జీవితం పరంగా కానివ్వండి, మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు ఐదవ ఇంటిపై శని ప్రభావం ఉంటుంది. ఇలాంటి సమయంలో కొన్ని సందర్భాల్లో ఫలితాలు కాస్త బలహీనంగా ఉండొచ్చు. శని ఐదవ ఇంట్లో ఉండటం వల్ల ప్రేమ సంబంధాలు మందగొడిగా ఉండటం, అలాగే శృంగార జీవితం అసంతృప్తికరంగా ఉండే అవకాశాలున్నాయి. ప్రేమ కంటే కూడా ఒకరి లోపాలు ఇంకొకరు వెలికి తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మార్చి నెల తరువాత ఐదవ ఇంటిపై శని ప్రభావం తగ్గుతుంది. దీనివల్ల బంధంలో ఉన్నటువంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. అయితే మే నెల తరువాత రాహువు ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇక్కడ మళ్లీ కొన్ని సమస్యలొచ్చే అవకాశం ఉంటుంది. అయితే బృహస్పతి యొక్క అనుకూలమైన సంచారం వల్ల ఈ అపార్థాల వాతావరణం నుండి బయటపడడం జరుగుతుంది. అయితే సంవత్సర ప్రారంభం నుండి మార్చి నెల వరకు ప్రతికూలంగా ఉండే సమయం, మార్చి నుండి మే నెల వరకు అనుకూలంగా ఉండే సమయం, మే నెల తరువాత మిశ్రమంగా ఉంటుంది.
వైవాహిక జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సంవత్సరంలో తులారాశివారు వివాహ వయస్సు వచ్చి లేదా జీవిత భాగస్వామిని కోరుకునే వారికి ఈ సంవత్సర ప్రారంభం కాస్త ప్రతికూలంగానే ఉంది. ఈ ప్రతికూలత ఎలా ఉంటుందంటే మీరు ప్రారంభించేది మాత్రం కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ప్రారంభమైన తరువాత మాత్రం విజయవంతంగా సాగిపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ సంవత్సరంలో మొదటి కొన్ని నెలలు ఆశాజనకంగా కనిపించడం లేదు. నిశ్చితార్థం ఇంకా ఇలాంటి విషయాలలో సమస్యలుండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే బృహస్పతి యొక్క సంచారం ప్రయోజనకరంగా మారుతుందో అదే సమయానికి శని ప్రభావం ముగిసినప్పుడు, అంటే ఈ సంవత్సర రెండవ భాగంలో అద్భుతమైనటువంటి ఫలితాలని చూస్తారు. దీనివల్ల సంవత్సర ప్రారంభంలో అసౌకర్యంగా ఉన్నప్పటికీ కూడా నిశ్చితార్థం, వివాహం, ప్రేమ వివాహం ఇలాంటి వాటికి అనుకూలమైన పరిస్థితులు మే నెల మధ్యకాలం తర్వాత ఉన్నాయి. వైవాహిక జీవితం విషయంలో కూడా సంవత్సరంలో మొదటి కొన్ని నెలలు, ముఖ్యంగా మార్చి వరకు బలహీనంగా ఉంటుంది. మార్చి నెల తర్వాత విషయాలన్నీ క్రమంగా మెరుగుపడతాయి. కుటుంబ జీవితం గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ కుటుంబ వ్యవహారాల పరంగా కూడా తులారాశి వారికి ఈ సంవత్సరంలోని మొదటి కొన్ని నెలలు అనుకూలంగా లేవు. సంవత్సర ప్రారంభంలో శని మార్చి వరకు కూడా 10వ ఇంటి నుండి రెండవ ఇంటిని చూస్తున్నాడు. ఈ అంశం వల్ల కుటుంబంలో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు మాట్లాడే విధానం కూడా కాస్త బలహీనంగా మారే అవకాశం ఉంది. మీ మాటలు మీ కుటుంబ సభ్యులకి నచ్చకపోవచ్చు. పైగా అపార్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. దీనివల్ల మీరు మార్చి వరకు కూడా తక్కువగా మాట్లాడడం అనేది చాలా మంచిది. ఏది మాట్లాడినా కూడా కాస్త గౌరవంగా మాట్లాడటం అనేది ముఖ్యంగా సూచిస్తుంది. మార్చి నెల తరువాత రెండవ ఇంటి నుండి శని ప్రభావం ముగుస్తుంది. దీని ఫలితంగా ముందున్నటువంటి సమస్యలేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెరుగుపడతాయి. ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో కూడా మీరు కాస్త జాగ్రత్త తీసుకోవడం అనేది ముఖ్యం. మే నెల మధ్యకాలం తర్వాత బృహస్పతి యొక్క స్థానం కూడా గణనీయంగా మెరుగుపడుతూ ఉంటుంది. ఈ సమయంలో కుటుంబం కోసం మీరు చేసే ఏ ప్రయత్నమైనా సరే విజయవంతం అవుతుంది. ఆస్తి ఇంకా వాహనాల విషయానికొస్తే ఈ సంవత్సరం తులారాశి వారికి భూమి గాని భవనాలకు గాని సంబంధించిన విషయాల్లో పెద్ద పెద్ద ఇబ్బందులు తలెత్తే అవకాశాలైతే లేవు. మీ చర్యలు ఇంకా ప్రయత్నాల ఆధారంగా మీరు ఫలితాలని పొందుతారు. ఏదైనా భూమి లేదా ప్లాట్ను కొనడానికి మీరు చేయాల్సిందల్లా కష్టపడి పని చేయటమే. మీ కష్టాన్ని బట్టి ఫలితం ఉంటూ ఉంటుంది. ఆస్తి ఇంకా భవనాల విషయంలో మీరు కనే కలని మీరు సాకారం చేసుకోగలుగుతారు. అయితే ఈ విషయంలో మీకు సంవత్సర ప్రారంభం కంటే కూడా రెండవ భాగం అనుకూలంగా ఉంటుంది. వాహనాలకి సంబంధించిన విషయాలలో కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే వస్తాయి. చాలా వరకు శుక్రుని యొక్క సంచారం సానుకూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. నాల్గవ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంది. ఈ అంశాల ఆధారంగా మీకు సంవత్సరంలోని రెండవ భాగం ఆస్తి మరియు భవనాల విషయంలో గాని వాహనాల విషయంలో గాని అనుకూలతనిస్తుంది. తులారాశి వారికి పరిహారాలు.
మీ సామర్థ్యం మేరకు మీ స్నేహితులలో ఎవరైనా పేదవారుంటే వారికి సహాయం చేయండి. మాంసం, మద్యం మరియు అశ్లీలత మొదలైన వాటికి దూరంగా ఉండండి. ప్రతీ నెల మూడవ గురువారం నాడు మీ శక్తి మేరకు ఏదైనా ఆలయంలో నెయ్యి ఇంకా బంగాళాదుంపలని దానం చేయండి. మరి మిగిలిన రాసుల యొక్క ఫలితాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.